హలో గైస్, ఇవాళ మనం ఒక రెసిపీతో వచ్చేసాం. ఎంతో యమ్మీ అండ్ టేస్టీ అయిన మ్యాంగో పులిహోర. సమ్మర్ అంటే మ్యాంగో, మ్యాంగో అంటే సమ్మర్. మ్యాంగో లేకుండా సమ్మర్ అయిపోతే అమ్మ బాబోయ్ చాలా దారుణం కదా అది. యూఎస్లో అయితే ఇలాంటి పచ్చి మ్యాంగో దొరకడం చాలా కష్టమే. దొరికినా కానీ రేటు కూడా కొంచెం ఎక్కువే. వన్ ఎల్బీ వచ్చేసి ఫోర్ డాలర్స్ అలా ఉంటుంది. అండ్ ఒక్కో కాయ వచ్చేసి కూడా త్రీ డాలర్స్ ఉంటాయి. ఇంకా స్టోర్ని బట్టి. మీ చిన్నప్పుడు ఎప్పుడైనా ఈ తొక్కలు తీసి ఎండబెట్టుకొని తిన్నారా? తింటే కామెంట్ చేయండి. ఇంకా మామిడికాయ తొక్క తీసేసి ఇలాగా సన్నగా తురుముకోండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా సింపుల్గానే ఉంటాయి. పచ్చిమామిడికాయ తురుము మాత్రం కొంచెం ఎక్కువగానే వేసుకోండి. పులుపు ఎక్కువ ఉంటేనే టేస్ట్ కొంచెం పుల్లగా చాలా బాగుంటుంది. పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు, అంతే సింపుల్. అండ్ ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటంటే రైస్ని కొంచెం పొడి పొడిగా ఉడకపెట్టుకొని ఇలా చల్లార్చుకోండి. సో ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ ఒక చిన్న బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ కొంచెం మినపప్పు వేసుకొని తాలింపుని బాగా ఫ్రై చేసుకోండి. ఏ పులిహోర అయినా తాలింపు మాత్రం కామనే కదా, ఎందుకంటే ఇవే వాటిలో టేస్ట్ బాగా యాడ్ చేస్తుంది. ఇప్పుడు చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర ఏం చేస్తాం చెప్పండి? అవైతే ఏ సీజన్లోనే చేసుకోవచ్చు, కానీ మామిడికాయ అయితే సమ్మర్లోనే దొరికిద్ది కదా. ఆ ఛాన్స్ మిస్ చేసుకోకూడదు. ఉన్న రెసిపీస్ అన్ని చేసేయాలి. తాలింపు కొంచెం ఫ్రై అయిన తర్వాత లైట్గా సాల్ట్ యాడ్ చేసుకోండి అండ్ జీడిపప్పు కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. మేము ముందుగానే పసుపు వేసేస్తున్నాం, కొంతమంది రైస్లోనే యాడ్ చేస్తారు, అది పూర్తిగా ఆప్షనల్. పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా చీలికలుగా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ మామిడికాయ పులిహోర చాలా ఈజీ అండి. మీరు ముందుగానే అన్నం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకొని అండ్ మామిడికాయ కూడా తురిమి పక్కన పెట్టుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకేముంది, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఒకటే ఒకటి ఎండుమిర్చి యాడ్ చేసుకొని ఫైనల్గా మనం తురుముకొని పక్కన పెట్టుకున్న పచ్చి మామిడికాయ తురుము వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా విడదీసుకుంటే ఏంటంటే ముద్దగా అవ్వకుండా నీట్గా వస్తుంది. కింగ్ ఆఫ్ ఫ్రూట్స్ అంటే మరి ఆ మాత్రం ఉంటుంది కదా. కొంతమంది అయితే మామిడికాయ తురుముని డైరెక్ట్గా అన్నంలోనే యాడ్ చేసి కలిపేస్తారు తాలింపు వేసేసి, కానీ ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటేనే చాలా బాగుంటుంది. జస్ట్ ఒక వన్ మినిట్ వరకు అలా నీట్గా ఫ్రై చేసుకొని కొంచెం ఎండు కొబ్బరి యాడ్ చేసుకోండి, ఇది కూడా ఆప్షనలే. ఎండు కొబ్బరి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ముందుగా ఉడికించుకున్న రైస్ ఉంది కదా, అందులోకి ఈ కన్సిస్టెన్సీ వేసేసుకొని కలుపుకోవాలి. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని కలుపుకున్న తర్వాత కావాలనుకుంటే యాడ్ చేసుకోండి. మీరు దీంతో కలుపుకోవడం కంటే రైస్ గంట ఉంటుంది కదా, దాంతో కలుపుకుంటే చాలా బాగా కలుస్తుంది. ఇది ఎప్పుడెప్పుడు రెడీ అయిద్దా అని వెయిటింగ్ నేను. కానీ చింతపండు పులిహోర కానీ ఈ మామిడికాయ పులిహోర కానీ ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా పక్క నుంచి తింటే ఆ ఫ్లేవర్ అంతా చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా ఇంకా డబల్ అవుతుంది. అంత వేడిగా లేదు అనుకున్నప్పుడు ఒకసారి చేత్తో కలుపుకోండి, ఇంకా బాగా కలుస్తుంది. ఇంకేముంది ఫ్రెండ్స్, అన్నం ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఒక అరగంట గంట సేపు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత తింటే ఉంటుందండి, అసలు ఆ టేస్టే వేరనుకోండి ఆ మామిడికాయ పులిహోర అంటే. మీకు అన్ని పులిహోరలో ఏ పులిహోర అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. సో ఇంకా అంతా కలిపేసిన తర్వాత ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టుకున్నాము. మనకెంతో ఫేవరెట్ అయిన మామిడికాయ పులిహోర రెడీ. మరి వీడియో నచ్చిందా? Please like, share and subscribe to Priya tho Saradaga YouTube channel.